పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి ప్రభు అయిన యేసయ్య పేరిట మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము ప్రార్థన. తన కుమారుడు తిరుగుబోతూ, తాగుబోతూ, జులాయి చెడిపోతున్నాడు, చెడిపోయాడు అన్న ఆ విషయాన్ని గ్రహించినటువంటి ఆ తల్లి 21 సంవత్సరాలు దేవుని సన్నిధిలో గోజాడి ప్రార్థించింది. ఆ అమ్మ ఎవరో కాదు, మన మోనిక, సెయింట్ మోనిక. ఈరోజు అందరూ మౌనిక, మోనిక అని పేర్లు పెట్టుకుంటూ ఉన్నారు. ఆ మోనికమ్మ తన ఇద్దరు కుమారులు, భర్త అన్యుడు, దేవుడంటే భయము భక్తి లేనివాడు, కుమారుడు అగస్టీన్ జులాయిగా తిరిగేవాడు, మరి మొనికేయిసం అనే ఓ దబ్బర సిద్ధాంతంలో పడి దేవుణ్ణి విస్మరించినవాడు, అల్లరి చిల్లరిగా తిరిగి చెడు అలవాట్లు దురలవాట్లతో తిరుగుతున్నవాడు. ఆ బిడ్డ మారు మనసు కొరకై మరి ఆ తల్లి ప్రతిరోజు దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరిల్లి దివ్య పూజాబలి ఆరాధనలో పాల్గొని ప్రభువుకి మొరపెట్టేది. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, వారాలు కాదు, సంవత్సరాలు కాదు, రమారమి 21 సంవత్సరాల సుదీర్ఘ కన్నీటి ప్రార్థన తన కుమారుని మార్చింది. ఓ రోజు అగస్టీన్ గారు దారి వెంట వెళ్తుండగా అక్కడ ఆంబ్రోస్ గారు, సెయింట్ ఆంబ్రోస్ అనే పునీతుడు పక్కనే ఉన్న మందిరంలో ప్రసంగం చేస్తుండగా అగస్టీన్ గారు వెళ్ళడం జరిగింది. వెనక బల్లలో కూర్చున్నవాడు అగస్టీన్ గారి యొక్క ప్రసంగానికి ప్రభావితుడై, రేయి ముగే వచ్చింది, ఇక చీకటి పనులను మానివేయుదము, పగటికి చెందిన వారంగా జీవించదము అన్న పౌలు గారి మాటలు ఆయన హృదయములో వచ్చి పశ్చాత్తాపపడి పాపినని ఒప్పుకొని తన పాప జీవితాన్ని వదిలిపెట్టి మరి దాదాపు 3 సంవత్సరాల పైబడి మఠవాస జీవితం కఠిన నియమాలతో పశ్చాత్తాప ప్రార్థనలు జరిగించుకొని ఆ తదుపరి గురువుగా అభిషేకింపబడి పీఠాధిపతిగా అభిషేకింపబడి పరిశుద్ధ గ్రంథాలను మరి ఎంతో గొప్పగా విశ్లేషించి మరి దాని మీద వ్యాఖ్యానాలు రాసినటువంటి పండితుడు, the doctor of the church అని పేరు బడిసిన వాడయ్యాడు తల్లి ప్రార్థన ద్వారా. ఆయన రచించినటువంటి the city of joy, the confessions of Saint Augustine అన్న ఉద్గ్రంథాలు ఇప్పటికీ మరి గురు విద్యార్థులకు బోధనా పాఠ్యాంశాలుగా ఇప్పటికీ ఉపయోగిస్తూ ఉన్నారు. అంత గొప్ప పునీతుడు కావడానికి తన తల్లి అయినటువంటి మోనికమ్మ గారి కన్నీటి ప్రార్థనే అని ఆయన తన జీవిత చరిత్రలో రాసుకున్నాడు పునీత అగస్టీన్ గారు. మరి పరిశుద్ధ గ్రంథములో నా నామమున మీరు ఏమి అడిగిననో మీకు అది అనుగ్రహిస్తాను అని యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు అన్నాడు. మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడును అని యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనములో మనతో మాట్లాడి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినానో అది మీకు అనుగ్రహిస్తాను. ఇప్పటి వరకు మీరు ఏమీ అడగలేదేమో, ఇకనైనా అడగండి అంటూ తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 23వ వచనములో అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టండి తెరవబడును, వెదకండి మీకు దొరుకును అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనములో పలుకుతూ ఉన్నాడు. అడిగిన ప్రతివానికి ఇవ్వబడుతుంది, తట్టిన ప్రతివానికి తెరవబడుతుంది, వెదకిన ప్రతివానికి దొరుకుతుంది. నువ్వేం అడగాలనుకుంటున్నావో అడగండి, మీకు ఇవ్వబడును, తట్టండి మీకు తెరవబడును, వెదకండి మీకు దొరుకును అని మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ప్రభు మనతో మాట్లాడి అడగండి బిడ్డ, మీకేది అవసరమో అని అనునయంగా ప్రేమగా మనకి వాగ్దానం చేసి చెప్తున్నటువంటి గొప్ప మాటలు. మరి మనకేది అవసరమో అడుగుదాం. నీ కుటుంబానికి ఏది అవసరమో, నీ బిడ్డలకి ఏది అవసరమో, నీ ఇరుగు పొరుగులకు ఏది అవసరమో అడుగు బిడ్డ, వెదుకు నీకు దొరుకుతుంది, తట్టు నీకు తెరవబడుతుంది అని ప్రభువు చేసిన వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. అలాగే మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు దొరుకును అని యోహాను సువార్తే 16వ అధ్యాయం 24వ వచనంలో ప్రభు మనతో అంటున్నాడు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి, అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దావీదు మహారాజు నమ్మాడు, ప్రభువుని అపారంగా నమ్మాడు, ఆయన మీద ఆనుకున్నాడు. అందుకే దేవుడు మరి దావీదు మహారాజును గురించి చెప్పిన గొప్ప మాట అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 22వ వచనములో, నేను యెషయి కుమారుడైన దావీదుని కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి ప్రభువును దావీదును గూర్చి సాక్ష్యమిచ్చెను అని వ్రాయబడింది. మరి నువ్వు నేను ప్రభువుకి నీతిమంతులమై ప్రార్థనాపరులమై ప్రభు వాక్యానికి లోబడితే యేసయ్య మన గురించి కూడా సాక్ష్యం చెప్తాడు. దావీదు దేవునిపై అపరిమితమైన నమ్మకం ఉంచెను.
ఎలా? సదాకాలము ప్రభువునందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారములను దాటుదును. కీర్తనల గ్రంథము 16వ కీర్తన 8వ వచనం, 18వ కీర్తన 29వ వచనం. ఆ నమ్మకంతోనే గొలియాతుని పడగొట్టాడు, చంపేశాడు. బాలుడైనప్పటికీ దేవుడు నాతో ఉన్నాడు, నాకు సహాయంగా ఉన్నాడు, నా ధైర్యము, నా కోట, నా కొండ, నా డాలు, నా భుజబలము అని అంతగా నమ్మాడు. కనుకనే ఎత్తైనటువంటి బహు దృఢకాయుడైనటువంటి గొలియాతుని సంహరించగలిగాడు. కనుక ప్రియ బిడ్డ, మరి నీవు నేను అలాంటి గొలియాతులు మన జీవితంలో ఎందరు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా ప్రార్థన ద్వారా మనం అధిగమించగలమని ఈ దావీదు ఉదంతం మనకు తెలియజేస్తోంది. దావీదు ప్రార్థనాపరుడు. తన్ను తాను తగ్గించుకొని చేసిన ప్రార్థనలను కీర్తనల గ్రంథములంతటిలో మనం చదువుతున్నాం. ఎంతగా తగ్గించుకున్నాడో, తనను తాను తగ్గించుకున్నాడు. మరి కీర్తన గ్రంథం అంతా మనం చదువుతుంటే ఆయన దేవునితో తన యొక్క తగ్గింపు ప్రార్థన ఎలా చేశాడో మనకు నేర్పిస్తూ ఉన్నాడు. దావీదు స్తుతులు అర్పించేవాడు. ఆయన స్తుతి స్తోత్రాలు దేవునికి అర్పించేవాడు. ప్రభువుని స్తుతించి స్తోత్రించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సంతోషించుటలో దావీదుకు సాటి అయిన వాడు లేడు. చివరికి మరి చివరి 10 కీర్తనలన్నీ స్తుతి స్తోత్రాలే. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ విధంగా మరి దేవుని స్తుతిస్తూ జీవించాడు. దావీదు ఉపవాసం చేసేవాడు. దావీదు మహారాజు ఉపవాసాలు ఉన్నాడు. 69వ కీర్తన 10వ వచనం, 109వ కీర్తన 24వ వచనం. దేవుని ఆలయమందు వాంఛ కలిగి ఉండెను. నేను ప్రభునొద్ద ఒక్క వరము కోరుకొంటిని, దానిని నేను వెదకుచున్నాను. ఆలయములో అనగా దేవుని మందిరములో ప్రార్థించుటకును ధ్యానించుటకును అని 27వ కీర్తన 4వ వచనంలో రాసుకున్నాడు. గద్దింపును అంగీకరించేవాడు. మనలో చాలామంది గద్దింపును అంగీకరించాం. ఎవరైనా కోప్పడితేనో, గద్దిస్తేనో, హెచ్చరిస్తేనో, మరి బుద్ధి మాటలు చెప్తేనో తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. కానీ అంతటి మహారాజు తాను రాసుకున్న మాట ఏంటంటే, తప్పు చేయుట మానవ స్వభావం, దిద్దుకొని నడవాలన్న ఆశ ఉండుట మరి అవసరం మనకి. ప్రభు నాతాను ప్రవక్త ద్వారా దావీదును గద్దించినప్పుడు తగ్గింపు కలిగి గద్దింపును అంగీకరించెను. దావీదు మార్గాలు మాదిరికరమైనవి. పెద్దలు మనల్ని గద్దించినప్పుడు, తప్పు చేసినప్పుడు మనల్ని గద్దిస్తే ఆ తప్పును సరిదిద్దుకోవడం ఎంతో ముదావహం. కనుక నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అని 141వ కీర్తన 5వ వచనములో దావీదు మహారాజు రాసుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, తలలుంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, అడగండి మీకు ఇవ్వబడును, తట్టండి తెరవబడును, వెదకండి మీకు దొరుకునన్నావు మత్తయి సువార్త 7:7లో. మరి ఈరోజు మేము ధ్యానించిన వాక్యములన్నీ ప్రార్థన మీదనే నాయన. నీ పేరిట అడిగితే ఇస్తానన్నావు, నమ్ముట నీ వలనైతే సమస్తము నీకు సాధ్యమేనని వాగ్దానం చేశావు. మా జీవితాలను ఉద్ధరించండి, మా కుటుంబాలను దీవించండి, దారి తప్పిన మా బిడ్డలను సరిచేయండి, మా యవనస్తులను మరి ఆశీర్వదించి వారు దుర్మార్గాలలో, చెడు మార్గాలలో, చెడు సావాసాలతో జీవించి మరి జీవితాలను అర్ధంతరంగా ముగించుకొనకుండా దీర్ఘాయుసు కలిగి జీవించులాగున మరి సంఘములో ఉత్తమములైనటువంటి నీతిమంతులై జీవించే భాగ్యాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మా యవనస్తులను ముఖ్యంగా దీవించి మా బిడ్డలను ఆశీర్వదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.